Hello friends, welcome to the Sowjanya kitchen. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మామిడికాయ పచ్చడి పెడదామని అత్తమ్మ నేను ప్రిపేర్ చేసాం. మామిడికాయలు ఇందాకే తీసుకొచ్చాం, ఒక పది కాయలు మా ఆయన నేను వెళ్ళి తీసుకొచ్చాం. అత్తమ్మ స్టార్ట్ చేద్దామా?
చేసేద్దాం.
పల్లి నూనె ఫస్ట్ నూనె తడుపుకున్నా, వేడి చేసి చల్లారి పెట్టేసుకున్నా.
వేడి చేసాం.
అంటే పచ్చి నూనె కొంతమంది వేసుకుంటారు కానీ
తెచ్చిన ఎక్కువ.
కేజీ అందువి తడుపుకోవాలి కదా. పెట్టుకో దగ్గర. అత్తమ్మ నాకు అప్ప చెప్పింది, వాళ్ళ అత్తమ్మ హెల్త్ బాగాలేదు, కొంచెం ఫీవర్ వచ్చిందంట, జ్వరం అత్తమ్మ జలుబు చేసేసి మాట్లాడు.
జల్లు చేసేసి జల్లు చేసేసి రొంప చేసేసింది.
ఈ ఫస్ట్ బాగా తడుపుకొని కాయలు ఇంకేంటి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు అందరూ? చెప్పత్తమ్మా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని.
మా చాలా చేసుకోండి ఫ్రెండ్స్.
అత్తమ్మ ఏమంటుందంటే వీడియోలా చూపిస్తున్నా కదా, ఇప్పుడే ఎందుకమ్మా మన సబ్స్క్రైబర్స్ ఎక్కువైతే నేనే కనిపిస్తా అప్పుడు అంటుంది, చూపెట్టద్దు అంటుంది. పల్లి నూనె ఫ్రెండ్స్ ఇది. అప్పుడే
ధనియాలు
ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర మూడి ఫ్రై చేసిన పొడి.
పొడి,
ఈ పొడిని బాగా మిక్సింగ్ చేసుకోవాలి.
నూనె.
కారం చూడండి ఫ్రెండ్స్, కారం ఆ ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర వేసేసాం పొడి, ఏపి ఉన్న పొడి. ఇప్పుడేమో కారం. ఈ కప్పుతో నాలుగు గిన్నెలు అయినాయి మాకు. నాలుగు గిన్నెలు అయితే ఈ కప్పుతో వేస్తున్నాం. నాలుగు కప్పులకు ఒక గిన్నె. నా చెయ్యి అయిపోయినట్టే. నూనె వేస్తామ్మా.
ఇంకా చెప్పత్తమ్మా, మా ఫ్రెండ్స్కి చెప్పు, యూట్యూబ్ ఫ్రెండ్స్కి మాట్లాడు.
జలుబు చేసి
జలుబు చేసేసింది. ఇవి కాయలు మా ఆయన
నిరుడు నిరుడికి పచ్చడి పెట్టాం కానీ బా చాలా బాగుంది.
ఇయర్ ఇయర్ పెడతాము, మూడు సంవత్సరాల నుంచి పెడతాము.
సంవత్సరం సంవత్సరం
ఇప్పుడు మన యూట్యూబ్ స్టార్ట్ చేసాం కదా, ఇంకా అందుకే వీడియో తీసి పెడితే మీలాంటి వాళ్ళు కూడా కొంచెం నేర్చుకుంటారు
నేర్చుకుంటారు.
నేర్చుకుంటారు కదా. కాయలు చాలా రేటు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది జూన్ నెల స్టార్ట్ అయింది కదా, మామూలు లేవు. ఇది ఒక కాయ థర్టీ రూపీస్ ఇప్పుడు ఉంది. చాలా హార్డ్ వర్క్.
చాలా రేటు ఉన్నాయి.
ఆహా, పని ఇది కలపడము చాలా ఇది ఇది కలపాలి. తర్వాత వెల్లుల్లి సాల్ట్ వేయత్తమ్మా. చూసి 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 చాలు చాలు చూసుకొని వేసుకుందాం. ఇవన్నీ అత్తమ్మ గాలికి ఎండకి ఎండబెట్టింది. మూడు రోజుల నుంచి పెడదామని ఉన్నాం ఫ్రెండ్స్, కానీ వెదర్ బాగాలేదు, కాయలు కూడా గాలికి కొంచెం ఎండకి ఎండాలి కదా. మీకు అవి చూపించలేదు మామూలుగా. ఏంటంటే ఇంకా ఏమంటారు, కొద్దిసేపు గాలికి ఎండకి ఎండాలి కదా, తడి తడి ఉండకూడదు కదా, అందువల్ల.
తడి ఉంటే కాయలు గుజెడతారు పచ్చడి.
మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్. ఆయిల్ అత్తమ్మ ట్రైనింగ్.
అలాగా నూనె వస్తే కలుపుతూ ఉండాలి, ముక్కకు బాగా ఇంకుతాయి బాగా.
మొక్క బాగా పట్టదు. ఈ నూనె పల్లి నూనె ఫ్రెండ్స్, మేము కేజీ కేజీ కేజీన్నర పెట్టింది అత్తమ్మ. ముందే వేడి చేసింది, చల్లారిపోయింది. చల్లగా అయినాక వేసుకుంది. ఆ వెల్లుల్లి వేసుకుందాం ఫ్రెండ్స్. వెల్లిపాయలు వేసేత్తమ్మా, అన్నీ కలిసిపోయినాయి. వెల్లిపాయలు వేద్దాం. వెల్లిపాయ కొంచెం మంది దంచేస్తారు కానీ వేసి మనకి ఇలా బాగుంటాయని తింటారు మా వాళ్ళు.
వచ్చి
ఒలిచేసి మంచిగా వేసుకోవడమే.
అంతే ఫ్రెండ్స్, మా మా మామిడికాయ పచ్చడి రెడీ. ఇంతే ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి రెడీ. ఈ చెయ్యి పెడతాను అనుకో ఏమనుకోకండి, ఎందుకంటే మన చెయ్యితో చేస్తేనే టేస్టీగా ఉంటుంది. అత్తమ్మ గెరిట పెట్టాను అన్నది, కానీ నాకే ఎన్ని కాయలు ఇవి, జస్ట్ పది కాయలే కదా అని హ్యాండ్తో చేసేసాను. ఇవాళ నా చెయ్యి పని నా పని అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, చిన్న జాడీ కొనుక్కొచ్చిండు మా మరిది. ఓ జాడీ ఉండే కానీ పగిలిపోయింది, కొత్తగా మళ్ళీ తీసుకొచ్చిండు. ఈ జాడీలో పెట్టుకుందాం పచ్చడిని. అంతే ఫ్రెండ్స్, దీంట్లో పెట్టేసుకొని త్రీ డేస్ మళ్ళీ మీకు ఎప్పుడు చూపిస్తా, ఇవాళ సాటర్డే, మళ్ళీ మీకు ట్యూస్డే రోజు మంచిగా పచ్చడిని మళ్ళీ కలిపిచ్చే రోజు, కలిపే రోజు చూపిస్తా. కొంచెం నూనె తక్కువ ఉందని ఫ్రెండ్స్ మేము వేసేసుకుంటున్నాం, ఎందుకంటే నూనె ఎక్కువ ఉండాలి కదా. పల్లి నూనె కరెక్ట్ సరిపోయినాయి పది కాయలు మా మరిది తెచ్చిన చిన్న జాడీకి కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు అత్తమ్మ దీన్ని క్లాత్తో వేస్తుంది చూడండి. క్లాత్ పెట్టి క్లాత్ ఫస్ట్ క్లాత్
ఇలా కాదు తీసుకోవాలి,
దాన్ని క్లాత్తో మంచిగా చేసేసి
మంచిగా చేసుకుని
అంతే ఫ్రెండ్స్, దీన్ని మంచిగా క్లాత్తో బాగా కట్టేసుకొని మూడు రోజుల తర్వాత, ఇవాళ శనివారం, శనివారం అంటే ఆదివారం, సోమవారం, మంగళవారం రోజు తీస్తాము. మీకు ఈ వీడియో నాకు తెలిసి బుధవారమో గురువారమో వస్తుంది, ఎందుకంటే ఎడిటింగ్ అన్ని చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇంతే, ఇంకా అయిపోయినట్టే, పచ్చడి రెడీ.
అంతే.
త్రీ డేస్ తర్వాత కలుద్దాం. ఓకే, మన ఛానల్ని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తమ్మ చెప్పు, మా ఛానల్ని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేట్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ బాయ్
అందరికీ బాయ్.
ఫ్రెండ్స్. మూడో రోజు తీస్తున్నాం, ఓపెన్ చేస్తున్నాం. చూడండి మన పచ్చడ. అబ్బా ఆయిల్ తక్కువైంది, ఆయిల్ తక్కువైంది, మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఎలా వేయాలి అమ్మా ఆయిల్? ఓకేనా స్టార్ట్. ఇంతే ఫ్రెండ్స్, మా ఆవకాయ ఇక మూడో రోజు తీసాము. ఎలా వచ్చింది చూడు, సూపర్ వచ్చింది. స్మెల్ అయితే మామూలు లేదు. కొంచెం ఆయిల్ తక్కువ ఉంటే పోసాము ఇప్పుడే. ఇంతే, చాలా బాగా వచ్చింది, మంచి స్మెల్ అయితే బాగా వస్తుంది.
చాలా బాగుంది.
ఎల్లిపాయలే కొద్దిగా తక్కువ పడ్డాయి, కొన్ని వేస్తే బాగుండేది కానీ ఓకే. ఉప్పు కూడా తక్కువ అయితే అత్తమ్మ కలిపేసింది. ఇంతే ఫ్రెండ్స్, మా ఆవకాయ పచ్చడి రెడీ.
బాగా.
ఓకే, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను ఈరోజే. Okay, bye friends.